హాయ్ అండి, నేను మీకు చూపించే కర్రీ కాకరకాయ పులుసు అనమాట. దీంట్లో నేను ఏమేమి తీసుకున్నంటే kakarakayalu తీసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ముక్కలు కోసి ఇలా సన్నగా ముక్కలు కోసిన తర్వాత తాలింపు చేసి తాలింపులు అయిపోయిన తర్వాత ముక్కలు వేసి ముక్కల్లో మళ్ళీ కొంచెం అల్లం పేస్ట్ కూడా వేయాలన్నమాట. అల్లం పేస్ట్ వేయటం వల్ల టేస్ట్ బాగా ఉంటుందండి. అలాగే తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత చూడండి, ముక్కలు నేను ఇచ్చేస్తున్నాను పొయ్యి మీద, మగ్గుతున్నాయి అనమాట. మగ్గిన తర్వాత దీంట్లో నేను ఉల్లిపాయ కూడా తీసుకున్నానండి, ఉల్లిపాయ కూడా వేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా మనం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే కాకరకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు రెండు సమానంగా ఉండాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు మన టేస్ట్ తగ్గట్టు. అలాగే మెంతిపిండి కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ కొంచెం ముక్కలు మగ్గిన తర్వాత చూడండి, నేను ముందుగానే చింతపండుని నానబెట్టుకున్నాను, టేస్ట్కి తగ్గ చింతపండుని నానబెట్టుకున్నాను. ఈ చింతపండుని ఈ ముక్కలు మగ్గిన తర్వాత దీంట్లో పొయ్యాలన్నమాట. పోసి కలపాలి. తగినంత ఉప్పు, తగినంత సాల్ట్, పసుపు అన్నీ వేసుకోవడం వల్ల కాకరకాయ పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. అందుకని నేను మీకు వీడియో ద్వారా ఈ యొక్క పులుసుని ఎలా చేయాలో తెలియజేస్తున్నాను. వీడియో చూడండి, ముక్కలు మగ్గుతున్నాయి అనమాట. చూడండి, మెత్తబడిపోతున్నాయి. మెత్తబడ్డాక బాగా మెత్తబడిన తర్వాత దాంట్లో మనం చింతపండు పులుసు వేసుకొని దగ్గరగా గ్రేవీగా వచ్చిందాక, పులుసు అంతా కూడా ఇంకిపోయి దగ్గరగా వచ్చిందాకుంటే ఆ యొక్క కూర అనేది ఎలా ఉంటుందంటే అన్నంలో వేసుకున్నప్పుడు చాలా బాగుంటుందండి. అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.